అందరికీ నమస్తే అండి, welcome to Manchivadu YouTube channel. Present నేను మా యూనివర్సిటీకి అయితే వెళ్తున్నాను. సో ఇక్కడ గోవులు అయితే ఉంటాయి. ఉమ్మడి గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలం ఐనవోలు అనే గ్రామం. చాలా ఎక్కువగా ఉంటాయి గోవులు ఉంటాయి, కోడిదూడలు ఉంటాయి, చిన్న చిన్న లేగదూడలు అయితే ఉంటాయి. కాకపోతే బ్యాడ్ థింగ్ ఏంటంటే నాకు ఎప్పుడు కూడా ఈ చెత్త చెదారం ప్లాస్టిక్ తింటూనే కనిపిస్తాయి అన్నమాట. నాకు చాలా బాధాకరంగా ఉంది. మీకు నేను చూపిస్తాను చూడండి ప్రాక్టికల్గా. చూడండి, ఈ గోవు ప్లాస్టిక్ని తింటున్నాయి అన్నమాట. ఇక్కడ అన్ని మంచి మంచి గోవులు, కోడిదూడలు, ఎద్దులు అయితే ఉన్నాయి. సో ఇది కూడా ఒక కోడిదూడ చూడండి. ఎవరికన్నా రైతులకి ఇస్తే మంచిగా పెంచుకుంటారు. చూడండి, ఇది ప్లాస్టిక్ తింటుంది. ఇప్పుడే ఇది తినేసి కొంచెం కింద పడిపోయింది అనమాట. సగం నమలేసిన తర్వాత కింద పడిపోయింది. సో చూడండి, పెద్ద పెద్ద సైజు గోవులు కూడా ఉన్నాయన్నమాట. మీకు నేను చూపిస్తాను చూడండి. సో గోవులు విలువ తెలియని వాళ్ళు ఇలానే చేస్తూ ఉంటారు. గోవులు అంటే ఇష్టపడేవారు ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, అది మా యూనివర్సిటీ, విట్ యూనివర్సిటీ, ఏపీ రాజధాని అమరావతి ప్రాంతంలో ఉంది.